హాయ్ అండి, welcome to my channel, my life my channel. So మనం ఎగ్స్తో చాలా రకాల రెసిపీస్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఎగ్స్ని ఇష్టపడే వాళ్ళైతే ఎగ్తో ఏ రెసిపీ చేసినా చాలా బాగా ఇష్టపడి తింటారు. సో ఇది ఒక రకమైన రెసిపీ అండి. అది ఎగ్ బుర్జీ లేదు వెల్లుల్లి కారంతో ఎగ్ పొరటు చాలా tasty గా ఉంటుంది. ఇది చాలా చాలా సింపుల్ రెసిపీ అండి, ఎవరైనా ఈజీగా ట్రై చేయొచ్చు. అండ్ చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. ఇది నా స్టైల్లో నేను చేసి చూపించబోతున్నానండి. ఇదైతే మనం రైస్, చపాతీ, రోటీ, పూరి, పుల్కాలోకి తినొచ్చు, చాలా tasty గా ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నేను ముందుగా ఆ రెసిపీ కోసం 6 గుడ్లను తీసుకుంటున్నాను. ఇలా 6 గుడ్లను తీసి పగలగొట్టి పక్కన పెట్టుకుంటున్నాను. మీరు పగలగొట్టేటప్పుడు కాస్త జాగ్రత్తగా పగలగొట్టుకోండి, పైన షెల్ అనేది పగలగొట్టేటప్పుడు పడకుండా చూసుకోండి. సో ఈ వెల్లుల్లి కారం కోసం 6 నుంచి 7 దాకా వెల్లుల్లిపాయలు, హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇట్లా కాస్త దంచుకొని అందులోకి 10 దాకా మిరియాలు వేసుకొని మరి కాసేపు అలాగా దంచుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం కూడా వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా దంచి పక్కన పెట్టుకోండి. మీరు కావాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు, జస్ట్ కచ్చా పచ్చగా అలాగా దంచుకుంటే సరిపోతుంది. ఇలా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మిగిలిన ప్రాసెస్ కోసం ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. నేను కొద్దిగా తక్కువ వేసుకుంటున్నాను ఇక్కడ, మీరు ఇంకొద్దిగా వేసుకోండి, బాగుంటుంది. టీ స్పూన్ దాకా సాసులు, హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని ఒక 2 ఉల్లిపాయలని ఇట్లా సన్నగా తరిగేసి వేసుకోవాలండి. ఎగ్ పొరటులో are egg బుర్జీలో ఆనియన్స్ ఎక్కువ ఉంటే బాగుంటుంది టేస్ట్. ఇట్లా ట్రాన్స్పరెంట్గా వచ్చే వరకు వేయించుకొని ఒక చిన్న టమాటాని ఇట్లా సన్నగా తరిగేసి వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు వీటిని కాస్త బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని ఇప్పుడు రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో కాస్త స్పేస్ చేసుకొని ఏవైతే ఎగ్స్ పగలగొట్టి పెట్టుకున్నామో అవి కూడా యాడ్ చేసుకోవాలి. మీరు ఎగ్స్ కావాలంటే డైరెక్ట్గా అలాగే పగలగొట్టి వేసుకోవచ్చు, ఇట్లా పగలగొట్టి సైడ్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వేసుకొని నెమ్మదిగా కలుపుకుంటూ ఇట్లా పెద్ద పెద్ద ముక్కలుగా వచ్చేటట్టు ఒక 5 మినిట్స్ అలా బాగా ఫ్రై చేసుకొని మనం వెల్లుల్లి కారం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని ఎగ్స్లోకి అది బాగా కలిసేటట్టు బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ బాగా వేయించుకోవాలి. ఇట్లా వేయించుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకున్నారంటే ఎగ్ బుర్జీ అయితే రెడీ అయిపోయిందండి. సో చూసారు కదా, సింపుల్ రెసిపీ, ఎవరైనా ఈజీగా ట్రై చేయొచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ప్లీజ్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ ఇవ్వండి, నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. అండ్ ఇలా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. ఇలాంటి చాలా రెసిపీస్ నా ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చెక్అవుట్ చేయండి, ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. ఈ వీడియో కింద see in the next video.